అందరికీ నమస్కారం అండి. ఏం చేస్తున్నారు? సండే కదా, వంటలు, వార్పులు, పిల్లలు విసిగింపులు. మీరు పిల్లల్ని కొడతాం, తిడతాం. మన పిల్లల్ని మనం ఏదైనా తప్పు చేస్తే కొట్టకుండా ఎంతమంది ఉంటున్నారండి? ఎంత ఓర్పుగా ఉంటున్నారండి? సండే అంటేనే వామ్మో ఎన్ని వంటలు చేయాలి, ఎంత పని. పిల్లల బాస్కెట్ దగ్గర నుంచి షూస్ వరకు అన్నీ క్లీన్ చేయాలి. నేను మార్నింగ్ నుంచి అన్నీ క్లీన్ చేసి చక్కబెట్టి ఇప్పుడే అండి జస్ట్ వెన్నపూస ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. టూ మంత్స్ నుంచి ఫ్రిడ్జ్లో పెట్టి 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 ఇప్పుడు బయట తీసాను. ఫోర్ డేస్ బ్యాక్ తీసి గిన్నెలో వేశాను గిన్నెలో వేశాను అయినా కుదరలేదు. ఏంటోనండి ఈ పనులు. పిల్లల్ని మార్నింగ్ స్కూల్కి పంపించడం, మళ్ళీ ఈవినింగ్ వరకు ఏదో ఒక పని, ఈవినింగ్ పిల్లలు రావడం సరిపోతుంది కదా. ఏంటో ఇది సోది చెప్తుంది అనుకుంటున్నారా? అదేం లేదండి. మీ ఇంట్లో కూడా అబ్బాయి అమ్మాయి ఉంటే ఇలానే చేస్తారా? మా ఇంట్లో కూడా అంతేనండి. బాబోయ్ ఎంత అల్లరంటే అంత అల్లరి చేస్తూ ఉంటారు. కానీ అబ్బాయి ఎక్కువ పనులు చేస్తాడా, అమ్మాయి ఎక్కువ పనులు చేస్తుందా? మా ఇంట్లో అయితే మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఇంట్లో ఫస్ట్ అబ్బాయి అయితే అబ్బాయే పనులు చేస్తారు కదండి. అమ్మకి ఎంతో హెల్ప్ చేస్తూ ఉంటాడు కదా. ఈరోజు సండే కదండి. నేను పిల్లల కోసం రోజు మార్నింగ్ ఫైవ్కి లెగిసి పనులు చేసుకుంటూ ఉంటాను కదా. అందుకని సండే మాత్రం ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు పడుకున్నాను. నాకన్నా ముందు బాబు లేచి షింకులో చాలా గిన్నెలు ఉన్నాయండి, వాటిని అన్నింటినీ క్లీన్ చేసేసాడు. బట్టలు అవి మడత వేయటం, దుప్పట్లు అవి మడత వేయటం నాకు చాలా హెల్ప్ చేస్తాడు. రూమ్ అంతా క్లీన్గా పెట్టేస్తాడు. నాకు ఆ పనులు చాలా హెల్ప్ చేస్తాడండి. అమ్మాయి మాత్రం ఇటు గిన్నె తీసి అటు పెట్టదు. మీ ఇంట్లో కూడా అంతేనా? మా ఇంట్లోనే ఇలా జరుగుతుందా? మీ ఇంట్లో కూడా అంతేనా? కానీ అబ్బాయిలు ఇప్పుడున్న అంత ప్రేమ తర్వాత ఉంటుందా అండి? పెద్దయినాక తర్వాత వాళ్ళకంటూ బాధ్యతలు, ఎన్నో భారాలు ఎన్నో ఉంటాయి కదా. ఏంటోనండి పిల్లలు మన కళ్ళ ముందే చిన్న పిల్లలుగా ఉండి ఎదుగుతూ ఉంటారు. సరిపోతుంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పని. కానీ తల్లిని అబ్బాయి అర్థం చేసుకుంటాడా, అమ్మాయి అర్థం చేసుకుంటుందా? మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు. కానీ నాకు ఇంటి పనుల్లో మాత్రం మ్యాక్సిమం అబ్బాయి హెల్ప్ చేస్తాడండి. అమ్మాయి అసలు ఏ హెల్ప్ చేయదు. ఏంటా వెన్నపూసలో ఏదో వేసింది కాగుతున్నప్పుడు అనుకుంటున్నారా? అలా స్మెల్ రాకుండా వెన్నపూస అలా ఫ్రిడ్జ్లో పెడతాం కదండి, మీగడ, పాల మీద మీగడ కానీ పెరుగు మీద మీగడ కానీ, అది మనం తీసుకొని వెన్న తీసుకుంటాం కదా, అది చాలా స్మెల్ వచ్చేస్తుంది. ఎన్నిసార్లు వాష్ చేసినా ఎంతో కొంత స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్ రాకుండా మిరియాలు కానీ లవంగాలు కానీ పది కానీ పదిహేను కానీ వేసుకోండి, ఆ స్మెల్ రాదు. నేను మా ఇంట్లో ఇప్పుడే కాసాను అనమాట వెన్న. ఆ అరోమా వస్తుందండి, ఇల్లంతా కమ్మని వాసన వస్తుంది.